మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం కల్కల్ గ్రామంలోని చౌరస్తాలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కలిసి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. Yasham Mallesh Yadav, youth Congress village president మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పథకాలు అందించడం జరిగింది. రూపాయికి కిలో బియ్యం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదలకు కార్పొరేట్ హాస్పిటల్లో పేదలకు ఉచిత వైద్యం అందించిన ఘనత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డిదని ఆయన పేర్కొన్నారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, 104 అంబులెన్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీరు అందుతుందంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ఆర్ జలయజ్ఞం పేరు మీద తను తవ్వించిన కాలువల ద్వారానే పంటలు పండుతున్నాయి. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద నిరుపేద విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికి చెందుతుంది. ఈ కార్యక్రమంలో మనోహరాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లారెడ్డి మరియు వీరబోయిన గోపాల్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కొత్తకాపు శ్రీను, శ్రీశైలం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.